రెండు చేపలు ఉన్నాయంట. ఆ రెండు చేపలు మందిరానికి వెళ్తున్నాయంట. ఏం మనకు విశ్వాసానికి బలపరచడం కోసం చెప్తున్నాను తప్ప బయట విషయాలు చెప్పాలని కాదు. రెండు చేపలు మందిరానికి వెళ్తున్నాయంట. అవి రెండు భార్య భర్తలు వెళ్తా ఉంటే ప్రేమైన దేవుడు అవి ఒక చెరువులో ఉన్నాయి. ఆ చెరువు నీళ్లు ఎండిపోయే పరిస్థితిలో ఉందంట. ఎలా ఉన్నాయంట? ఎండిపోయే పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ మగ చేప అంటుందంట, ఈ చేప ఈ చెరువు ఎండిపోతుంది, ఇక్కడ నుంచి మనం వేరే ప్రాంతానికి వెళ్ళకపోతే మనం చనిపోయే ప్రమాదం ఉంది, వెళ్ళిపోదాం అంటుందంట. అంటే ఈ యొక్క ఆ యొక్క ఆడచేప అంటుందంట, లేదు మన దేవుడు ఎవరంటే ఆ అస సాధ్యపరిచే దేవుడు, నా కోసం దేవుడు నీరు రప్పించగల సమర్థుడని అని ప్రార్థన చేస్తుందంట. చెప్తుందంట, నువ్వేం భయపడకు, మన దేవుడు గొప్ప దేవుడు అని చెప్తుందంట. రోజు గడుస్తుంటే నీళ్లు ఇంకిపోతున్నాయంట. నీళ్లు ఇంకిపోతా ఉంటే ప్రేమైన దేవుడా ఈ చేపకు భయమేస్తా ఉంది. ఇదిగో చూడు చూడు, ఇంకా నీళ్ళు ఏమవుతున్నాయి, దిగిపోతా ఉంది. ఏదో ఒక రోజు వేటగాడు వస్తాడు, వల వేస్తాడు, మనమందరం వెళ్ళిపోతాం. లేదు లేదు వేరే ప్రాంతానికి వెళ్ళిపోతాం రా అంటే ఆమె మాత్రం అంటుందంట, నేను రాను, నేను రాను, ఇక్కడే ఉందాం, దేవుడు ఖచ్చితంగా కార్యము చేస్తాడని రోజు చెప్తున్నారంట. రోజు నీళ్ళు తగ్గిపోతామని ఒకరోజు రానే వచ్చింది, వేటగాడు వచ్చాడంట, వల వేశాడంట. వల వేయగానే వలలో ఈ రెండు చేపలు పడ్డాయంట. వెంటనే వలలోకి వచ్చాక అంటుందంట ఈ మగ చేప, చూసావా నేను మొన్నే ముందే చెప్పాను ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని, కానీ నువ్వేం చేసావు, రానన్నావు. ఇప్పుడు చూడు ఇక్కడతో మన జీవితం ఏమైపోయింది, ముగించిపోతుందంటే ఆ యొక్క వలలో ఉన్న చేప ఆడచేప అంటుందంట, లేదు అరణ్యములో కూడా మార్గాలు సరళం చేయగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. మార్గాలు సరళం చేయగల దేవుడు, ప్రతికూలతలో అనుకూలతనిచ్చే దేవుడు. లేదు నేను ఇంకా విశ్వసిస్తున్నాను దేవుడు కార్యం చేస్తాడని చెప్తుందంట. ఇంకేం కార్యం చేయడం, ఇంకేం భక్తి, ఇంకేం ప్రార్థన. మనం ఎక్కడికి వచ్చేసాం? ఒడ్డుకొచ్చిన తర్వాత ఏ చేపన బ్రతుకుతుందంటారా? చెప్పాలి. ప్రేమ అయినా ఈ చేప ప్రార్థన చేస్తుందంట. ఈ వేటగాడు అమ్ముదాం అనుకున్నాడు, కానీ రెండు చాలా బాగున్నాయంట అనుకున్నాడంట. మా ఆవిడ ఎప్పటి నుంచో అడుగుతుంది, వీటిని రెండు తీసుకెళ్ళి ఇంటికాడ ఏం చేద్దాం, ఆ వండించుకుందామని ఇంటికి తీసుకెళ్ళాడంట. ఇంటికి తీసుకెళ్ళగానే అలా ఆవిడని కాకేసి అన్నాడంట, అమ్మా ఇదిగో చక్కటి చేపలు పడ్డాయి, నువ్వు చక్కగా మసాలా అన్నీ రెడీ చేయి, ఇవన్నీ రెడీ చేయని ఇవన్నీ చెప్తున్నాడంట. చెప్తుంటే ఆ చేప అంటుందంట, అదిగో చూసావా మసాలా కూడా రెడీ చేసేయమంటున్నాడు, అదిగో దాకట్రా అంటున్నాడు, ఇంకా దాకలో కూడా పడిపోబోతున్నాం, ఇంకా అయిపోయింది మన విశ్వాసం, ఇంకా ప్రార్థన అంటున్నావేంటి, ఇంకా దేవుడు దేవుడు అంటున్నావేంటి అని అంటుందంట ఈ చేప. మరలా చేప అంటుందంట, లేదు నా దేవుడు అసాధ్యాలను సాధ్యపరిచే దేవుడు, మరలా విశ్వాసంతో మాట్లాడుతుందంట. ప్రేమిడి దేవుడు ఇలా మాట్లాడుతుండగా మాట్లాడుతుండగా అదిగో దాకొచ్చింది, దా కత్తిపేట అక్కడ పెట్టింది, అదిగో కత్తిపేట వచ్చింది. ఇంకా మనం తీసుకెళ్ళి ఆ కత్తిపేట ముందెట్టిందంట ఆవిడ, ఆ బూడిదలో పెట్టిందంట. అదిగో బూడిదలో కూడా వచ్చాం, ఇంకా ఖచ్చితంగా మనం ఇంకా చనిపోవడమే తప్ప ఇంకొక కార్యం ఇంకోటి జరగడం మాత్రం లేదు, ఇంక అయిపోయింది మన పని అనుకుంటుంటే ఈ చేప అంటుందంట, లేదు విశ్వసించు, లేదు ప్రార్థించు, లేదు ధైర్యం కలిగి ఉండు, దేవుడు ఖచ్చితంగా కార్యము జరుగుతుంది అంటారా? చెప్పాలందరూ.
మన మన దృష్టిలో అయితే జరగదు. ఇప్పటివరకు వాక్యం అన్నాం కాబట్టి ఖచ్చితంగా ఏమవుతుంది ఇప్పుడు? ప్రేమ దేవుడు అలా ప్రార్థ అలా మాట్లాడుకుంటుండగా ఈవిడ కోద్దామని ఎలా పట్టుకుందంట. ఈలోపు ఆ పైనుండి వర్షం మొదలైందంట. వర్షం మొదలవగానే ఈవిడ అందంట, ఈ చేపలు కూడా దేవుడు ఎరుగు. పరుగు పరుగున మేడ మీదకి వెళ్ళింది. ఏం చేయడానికి? ఆ ఒడియాలు అన్ని పెట్టుకుందంట. ఎండాకాలం కదా, అవన్నీ పెట్టుకుందంటే ఇప్పుడు అన్ని తడిసిపోతారా బాబు నీ చేపలు రెండు బుద్ధులు పెట్టింది. పైకి వెళ్ళింది. ఈ లోపు మోపైన వర్షం వచ్చిందంట. ఆ వర్షపు నీటితో ఏమైంది తెలుసా? నీటిలో కొట్టుకుపోయినాయి అంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు అంటుందంట మగ చేప, నిజంగా మనం ఆరాధించే దేవుడు అసాధ్యాలు సాధ్యపరిచే దేవుడు, అరణ్యాలలో మార్గం కలుగజేసే దేవుడు అని ఇప్పుడు మాట్లాడుతుందంట. అప్పుడు చేప అందంట, ఈ విషయం నాకు ముందే తెలుసు, ధైర్యంతో నువ్వు మాట్లాడాలి కానీ అసాధ్యాలను కూడా దేవుడు ఏం చేయగలడు? ఈరోజు నీ నా నోటి మాటలు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నావు? ఈరోజు విశ్వాసంతో ప్రకటిస్తున్నామా? ఆ చూడండి ఎంత విశ్వాసాన్ని కనుపరిచింది. ఆ విశ్వాసానికే దేవుడు మండు టెండలో కూడా ఏం రప్పించాడు? వర్షం రప్పించాడు. నీ జీవితంలో కూడా దారులన్నీ మూసుకుపోయినా సరే, నీ జీవితంలో ఇంకా బయట పడలేని చిక్కుముడుల్లో ఈ కష్టాలను బయటకు వెళ్ళలేనని ఒకవేళ నీ ఎదుట చిక్కుముడులు లాంటి పరిస్థితులు ఉన్నా సరే, ఈ రాత్రి ఈ మధ్యాహ్నం విశ్వాసం నువ్వు మాట్లాడాలి కానీ, ధైర్యాన్ని నువ్వు మాట్లాడాలి, ప్రకటించాలి కానీ, నీకోసము అరణ్యాలలో కూడా మార్గాలు, ఎడారిలో త్రోవను కలిగజేసే దేవుడు ఆయన. అలాంటి దేవుని కలుగున నీవు నేను ఎలాంటి ప్రార్థన చేస్తున్నావు? ఈరోజు నీ జీవితంలో ఎలా ఏ కష్టంతో వచ్చావు, ఏ బాధతో వచ్చావు, ఏ శ్రమతో వచ్చావు, నీ వ్యాపారం చిదుకుపోయి, నీ కుటుంబంలో బిడ్డలు ఆ ప్రేమైన ప్రతికూలతలో ఉండి, నీ జీవితంలో నువ్వు కోరిన రేవుకు నువ్వు నడిపించబడకుండా, నీ యొక్క అనారోగ్యాన్ని నేను వెంటాడుతూ ఈరోజు కంటి మీద కునుకు లేకుండా నేను కన్నీరు పర్యంతం చేస్తూ ఉన్నా ప్రతి కట్లను ఈరోజు మధ్యాహ్న కాల సమయంలో విశ్వాసంతో నువ్వు ప్రార్థన చేయాలి. కానీ నీ మీద ఏలుబడి చేస్తున్న దానిని నీ కాళ్ళ క్రిందకి దేవుడు తీసుకురాబోతున్నాడు. నీ నోటి నిండా నవ్వుని కలగజేసి నీ దేవుడెవరో, నీ యొక్క నువ్వు నమ్ముకున్న దేవుడెవరో అన్యులు చూచి ఇతరులు చూచి నిజంగానే మీ దేవుడు గొప్ప దేవుడు, విడిచిపోలేదు, భీకరకార్యం చేశాడని అనేకుల నోట దేవుని నామ ఘనత కొరకే ఈరోజు శ్రమలో నిన్ను పెట్టాడు. ఆ శ్రమలో కృంగిపోయే వారంగా ఉండదు, కానీ ఆ శ్రమలో ధైర్యముతో, శ్రమలో మనం ఇంకా ప్రేమ దేవుడు అందుకని అంటాడు, మీ అమూల్యమైన విశ్వాసము శ్రమలకు నిలిచినదే, అది మనకు మహిమను తీసుకొస్తుందంట. కనుక శత్రువు అనుకుంటాడు శ్రమ పెడితే దేవునికి దూరం అవుతారని, కానీ వాడికి తెలియని విషయం ఏంటంటే ఆ శ్రమే మనల్ని ఒక ఆయుధంగా మార్చేస్తుంది. ఆ శ్రమే మనల్ని ఒక ప్రేమ దేవుని ఒక అగ్ని కణముగా మారుస్తుంది. ఏ అపవాదు మన మీదకి వచ్చాడో అదే ఆయుధంతో మనం ఏం చేస్తుంది తెలుసా? ఆ శ్రమ ద్వారా చేయబడిన ఆయుధంతోనే వాడిని జయించే కృపను దేవుడిస్తాడు. ఎప్పుడంటే మనం ధైర్యంగా ఉన్నప్పుడు. కనుక ఈరోజు నీవు నేను ఎలాంటి విశ్వాసాన్ని కనపరుస్తున్నాం? యోబుల గ్రంథకర్త అంటున్నాడు, భయపడకండి, సంతోషించి గొంతులు వేయండి, దేవుడు మీ పక్షమున గొప్ప కార్యాలు. కనుక.